విశాఖలో Maha Shivratri పర్వదినాన్ని పురస్కరించుకొని రాత్రి జాగారం చేసిన వారంతా తెల్లవారుజామున సముద్ర స్నానానికి తరలివచ్చారు. విశాఖ నగరంలోని ఆర్కే బీచ్కు లక్షలాది భక్తులు పోటెత్తారు. తెల్లవారుజాము నుండి అధిక సంఖ్యలో ఇతర ప్రాంతాలను సైతం భక్తులు వచ్చి స్నానాలు ఆచరిస్తున్నారు. స్నానాలు చేసిన అనంతరం సాగర్ తీరంలో ఇసుకను శివయ్యగా మలిచి ప్రత్యేక పూజలు చేస్తున్నారు. ప్రతి ఏటా విశాఖ సాగర్ తీరానికి వచ్చి Shivratri స్నానాలు చేయడం ఆనవాయితీ అని నగరవాసులు అంటున్నారు. ఇతర జిల్లాల నుంచి సైతం విశాఖ సాగర్ తీరానికి వచ్చి స్నానాలు చేస్తున్నారు. సముద్ర స్నానానికి విశాఖపట్నం రావడం చిన్నతనం నుండి అలవాటుగా మారిందని మరికొందరు అంటున్నారు. స్నానాల అనంతరం కొంతమంది ఇసుకను శివయ్యగా మార్చి పూజలు చేస్తే, మరికొంతమంది విశాఖ ఆర్కే బీచ్లో ఏర్పాటు చేసిన భారీ శివలింగానికి ప్రత్యేక పూజలు చేస్తున్నారు.
ఉమ్, ఉమ్,
సముద్ర స్నానం చేయాలని మంచిదని వచ్చాము.
ఉమ్. మీ పేరు?
నా పేరు పద్మ.
ఉమ్,
బొబ్బిలి నుంచి వచ్చామండి, విజయనగరం జిల్లా.
ఉమ్,
అదే మహాశివరాత్రికి సముద్రం స్నానం చేస్తే మంచిదని వచ్చాము.
ఉమ్, ఆ, ఉమ్,
నా పేరు రూప. ఈ సముద్ర స్నానం చేయడం వల్ల మంచిదని అన్నారనేసి అలాగ చేసుకుందామని వచ్చాము.
ఉమ్,
చేసుకొని ఇక్కడ దండం పెట్టుకొని దగ్గర గుడి ఏమైనా ఉంటే అక్కడ దర్శనం చేసుకుని అలా వెళ్తాం.
ఉమ్,
జనాలు అయితే చాలా ఎక్కువ ఉన్నారు.
ఉమ్,
ప్రతిదీ ఇప్పుడు ఫేవర్గా చేస్తారు కదా, స్వామి దేవుడికి సంబంధించిందంటే ఏదైనా ఫేవర్గా చేస్తారు.
ఆ,
మోక్షం జరుగుతుంది చేస్తాం.
ఉమ్. సముద్ర స్నానం చేశారా?
మంచిదండి.
ఉమ్. దండం పెట్టుకున్నారా? ఉమ్.
తెల్లవారుజాము నుండి భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా సముద్రంలో గల్లంతవ్వకుండా మెరైన్ పోలీసులు గస్తీ కాస్తున్నారు. లోతు ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో ఈత కొట్టకూడదంటూ హెచ్చరికలు జారీ చేస్తున్నారు. విశాఖ సాగర్ తీరం లక్షలాది భక్తులతో శివనామ స్మరణతో మారుమోగుతుంది.